ఒక ఊరిలో ఒక తోడేలు గ్రామీణ ప్రాంతంలో నడుస్తోంది. దానికి నేలమీద పడవేసిన గొర్రె చర్మం కనిపించింది. అది వెంటనే, నేను ఈ చర్మాన్ని ధరించి గొర్రెల మందలో కలిసిపోతాను. గొర్రెల కాపరి నన్ను అనుమానించడు. రాత్రి నేను ఒక బలిష్టమైన గొర్రెను చంపి నాతో తీసుకువెళతాను అని అనుకున్నాడు. తోడేలు గొర్రె చర్మాన్ని కప్పుకుని గొర్రెల మందతో కలిసిపోయింది. అది ఊహించినట్లుగానే గొర్రెల కాపరి దాన్ని గొర్రెగా భావించి దాన్ని కూడా మిగిలిన గొర్రెల మందతో కలిపి గొర్రెల శాలలో మూసేశాడు. తోడేలు రాత్రి కోసం కాచుకుని ఉంది. ఆ రాత్రి గొర్రెల కాపరి అతిథులకు విందు ఏర్పాటు చేశాడు. అతను లావుగా ఉన్న గొర్రెను తీసుకురమ్మని ఒక సేవకుడిని పంపాడు. సేవకుడు అనుకోకుండా గొర్రె చర్మం కప్పబడిన తోడేలును చూశాడు. ఆ రాత్రి అతిథులు భోజనంలో తోడేలును తిన్నారు. చెడు ఆలోచనలు చివరికి చెడును కలిగిస్తాయి.